హాయ్ అండి, ఏడడుగుల బంధం 29వ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక సైలెంట్గా ఉండే మహీరా ఇంత పని చేస్తుందని అనసూయ ఊహించలేకపోయింది. ఇక వర్మగారు కోపంగా అనసూయ వైపు చూశారు. ఏమండి, ఇదంతా ఆ మౌలి ఆడుతున్న నాటకం, నన్ను నమ్మండి అని నోరెత్తి బాదుకుంది. కానీ వర్మగారు అస్సలు కరగలేదు. చాచిపెట్టి అనసూయ చెంపపై ఒక్కటిచ్చారు. పెళ్ళి ఎన్ని సంవత్సరాలైనా ఎప్పుడూ పల్లెత్తి మాటనని తన భర్త ఈరోజు కోపంగా కొట్టేసరికి అనసూయ షాక్గా చూసింది. ఏమండి అని అంది. చంపేస్తాను అలా పిలిచావంటే, నాటకాలాడింది చాలు, చెప్పు ఎందుకు ఇదంతా చేశావు, ఏం ఆశించి చేశావే? అమ్మగారి మాట తీరు చూసిన మౌలి ఆశ్చర్యపోయింది. నేను ఏ తప్పు చేయలేదండి, నన్ను నమ్మండి అని అంది. వద్దు, అబద్ధాలు చెప్పే ఓపిక నీకు ఉందేమో కానీ వినే ఓపిక నాకు లేదు అనసూయ. పిల్లల కోసం ఎన్నో హాస్పిటల్ తిరిగాం, కానీ లోపం నీలో ఉందని తెలిసి నిజం తెలిస్తే బాధపడతావని పిల్లలు వద్దు, ఎవరినో ఒకరిని పెంచుకుందామని అబద్ధం చెప్పా. మహేంద్రని దత్తకు తీసుకున్నాం. సొంత బిడ్డలా వాడిని పెంచి పెద్ద చేశావు కదా, మరెందుకు వాడి సంసారంలో నిప్పులు పోసావు అని గంభీరంగా వస్తున్న భర్త మాటలకి అనసూయ వెనక్కి అడుగు వేసింది. నిజం చెప్పు, ఆస్తి అంతా వాడి పేరున రాశానేనే కదా నువ్వు ఇంత నీచానికి దిగజారావు? లేదండి. మాట్లాడకు, లాస్ట్కి నీ బుద్ధేంటో చూపించుకున్నావు కదే రాక్షసి. ఛీ, నీ ముఖం చూడాలంటేనే నాకు అసహ్యం వేస్తుంది. ఇప్పుడు చెబుతున్నాను విను, మహేంద్ర ఈ వర్మ వారసుడు. ఉన్నంత వరకు వీడు అనాథని ఎవరు పల్లెత్తి మాటన్నా సరే ఊరుకునేది లేదు అని అంటాడు వర్మగారు. కానీ నువ్వు చేసిన పనికి ప్రియతో పాటు మహీర జీవితం కూడా ప్రశ్నార్థకంగా మారింది. ముగ్గురు జీవితాలతో ఆడుకున్నావు కదే రాక్షసి, నిన్ను అసలు అంటూ వర్మగారు కొట్టడానికి ముందుకు వచ్చారు. కానీ మహీరా వెంటనే వెళ్ళి అడ్డుకుంది. వద్దండి అని మహీరా ఏడుస్తూ అనగానే, ఎందుకమ్మా నిజాలన్నీ తెలిసి కూడా ఆ రోజున నేను అన్ని మాటలన్నా పడ్డావు? నేను తప్పు చేయలేదు మామయ్య అంటే నేను నమ్మనా? నీ తప్పు లేనిది నిన్ను అనరాని మాటలని కోపం చూపించాను. మాటలన్నీ నేనిప్పుడు వెనక్కి తీసుకోగలనా అని అంటాడు. ఆ రోజు నేను నిజం చెప్పాలని అనుకున్నాను, కానీ సాక్ష్యం ఉన్నా నమ్మలేని స్థితిలో ఉన్నారు, అందుకే నిజం చెప్పలేదు మామయ్య, లేదంటే అని మహీరా వెక్కి వెక్కి ఏడ్చేసరికి, వద్దమ్మా నీ మాటల్లో తప్పు లేదు, ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు ఆ రోజున నీ తప్పు లేదని నెత్తి నోరు బాదుకున్నా వినే స్థితిలో మీ ఆయనతో పాటు నేను లేను. మీ అత్తయ్యను క్షమించు తల్లి, ఈ రాక్షసి అంత పని చేస్తుందని ఊహించలేను కదా నేను. కట్టుకున్న భర్తే నన్ను నమ్మలేనప్పుడు మీరు ఎలా నమ్ముతారు మావయ్య? మహీరా మాటలకి మహేంద్ర మనసు చివుక్కుమంది. తప్పంతా నీదే తల్లి అని వర్మగారు అనగానే మహీరా షాక్గా చూసింది. ఏంటి మావయ్య మీరనేది? ఫ్రెండ్ అని సంతోష్ని గుడ్డిగా నమ్మావు, కానీ వాడు మాత్రం నిన్ను నీ జీవితాన్ని నాశనం చేయాలని చూశాడు. అంటే ఏమనాలి? సంతోష్ మారిపోయాడని ఇంటికి రానిచ్చి తప్పు చేశావు మహీరా. అప్పటికే మహేంద్ర ఎన్నోసార్లు నీకు చెప్పినా నువ్వు వినలేదు, కానీ చూశావా నమ్మిన వాళ్ళని నిన్ను ఎంత మోసం చేశారు అని వర్మగారు అనగానే, ఒక రకంగా మీరు చెప్పింది కూడా నిజమే మావయ్య. ఫ్రెండ్ అని సంతోష్ని గుడ్డిగా నమ్మాను, కానీ వాడు ఇంత నీచానికి దిగజారుతాడని నేను అస్సలు అనుకోలేదు. వాడి బుద్ధి మంచిది కాదని తెలిసినా కూడా మళ్ళీ నమ్మి మోసపోయాను. నిజంగానే తప్పు చేశాను మావయ్య.
లేదంటే ఇప్పుడు నా జీవితం ఎంతో సంతోషంగా ఉండేది అని మహీరా అనగానే వర్మగారు బాధపడుతూ, లేదమ్మా, ఇంట్లోనే మనకు శత్రువులు ఉన్నప్పుడు మనం ఎన్ని చేసినా ఎంత మంచిగా ఉన్నా కూడా ఇలానే జీవితాలు నాశనం అవుతాయి అని కోపంగా అన్న వర్మగారి మాటలకి అనసూయ తలదించుకుంది. తప్పంతా చేసి తలదించుకుంటే సరిపోతుందా? ఇంకా గొడవ వద్దు మావయ్య, నేను తప్పు చేయలేదని మీకు మీ అబ్బాయికి తెలిసింది, అది చాలు నాకు అని మహీర ఇంకా ఎవరి వైపు చూడకుండా తన రూమ్కి వెళ్ళగానే మహేంద్ర తన తండ్రి వైపు చూశాడు. మహీ అని అన్నాడు. మిమ్మల్ని నాన్న అని పిలవనా లేదంటే? మహేంద్ర మాటలు పూర్తి కాకముందే వర్మగారు మహేంద్ర నోటికి చేతిని అడ్డుపెట్టి దగ్గరికి లాక్కుని హత్తుకున్నాడు. నాకు కోపం రప్పించుకు నాన్న, నువ్వు ఎప్పుడూ నా కొడుకువే, ఇంకొకసారి ఇలా మాట్లాడావంటే నిజంగానే నేను చచ్చిపోతాను అని వర్మగారు అనగానే మహేంద్ర బాధగా తండ్రిని అల్లుకుపోయాడు. ఎందుకే నిజం చెప్పి కూడా ఏడుస్తున్నావని అంటుంది స్వప్న. ఏం చేయనే, ఏడవడం తప్ప ఇంకేం చేయగలను అని మౌలి అనగానే స్వప్న బాధపడింది. అమ్మా అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? వాళ్ళు నిన్ను తిట్టారా చెప్పు అని కోపంగా ముందుకు వచ్చి అడిగింది బంగారం. కూతుర్ని చూడగానే మౌలి బాధగా, ఎవరు నన్ను ఏమీ అనలేదమ్మా, మరెందుకు ఏడుస్తున్నావు అమ్మా? అది తలనొప్పిగా ఉందని ఏడుస్తున్నాను అని అంది. ఎందుకమ్మా అబద్ధం చెప్తున్నావు? నీకు తలనొప్పి ఏమి రాలేదు, వాళ్ళతో నువ్వు గొడవ పడ్డావు, అందుకే ఏడుస్తున్నావు. అయినా ఎందుకమ్మా నాన్న తప్పైపోయింది క్షమించు అన్నా కూడా నువ్వు ఎందుకని నాన్నని క్షమించడం లేదు? బంగారం మాటలకి మౌలి చివ్వున తలెత్తి చూసింది. బంగారం అమ్మా, మహేంద్ర అంకుల్ కాదు నాన్న అని నాకెప్పుడో తెలుసు అని ఏడుస్తూ తల్లిని హత్తుకుంది బంగారం. కూతురు మాటలకి మౌలి బాధపడుతూ, వద్దమ్మా, మనకెవ్వరూ వద్దు, నువ్వు నేను ఇదే మన ఫ్యామిలీ అని మౌలి అనగానే, ఎంతకాలం మనం ఒంటరిగా ఉంటామమ్మా? నాన్నని చూసిన దగ్గర నుంచి నాకైతే నువ్వు నేను నాన్న మనమందరం కలిసి ఉండాలని ఉంది. మనం మన నాన్న దగ్గరికి వెళ్ళిపోదామమ్మా, ప్లీజ్ అమ్మా అని అంది బంగారం. బంగారం మాటలకి మౌలి మనసు చలించిపోయింది. కూతురు తలపై గట్టిగా ముద్దు పెట్టుకుని, మనకి ఆ అవకాశం లేదమ్మా, మీ నాన్నకి కొత్త ప్రపంచం ఉంది, అది వదిలి రావటం జరగని పని, అందుకే వద్దు అని అంటున్నాను అని కూతుర్ని నచ్చజెబుతూ ఏడుస్తూనే నిద్రపుచ్చింది మౌలి. ఇంటికి వచ్చిన మహేంద్ర వర్మగారు సోఫాలో కూర్చున్నారు. టైం అప్పుడే 12 దాటింది. లోపల అడుగు పెడుతున్న అనసూయని చూసి, నీ కాలు గుమ్మం లోపల కాదు గుమ్మం బయట ఉండాల్సింది అని వర్మగారు అనగానే అనసూయ బాధగా చూసింది. నువ్వు చేసిన తప్పుకి ఇదే నేను విధించే శిక్ష. నువ్వు నాకు భార్యగానే కాదు ఈ ఇంటి ఇల్లాలిగా ఉండే అర్హత కూడా కోల్పోయావు, పో బయటికి అని వర్మగారు అనగానే మహేంద్ర ఆపాలని చూశాడు. కానీ వర్మగారు తన కంటి చూపుతోనే మహేంద్ర నోటిని మూయించారు. అప్పటికే కేకలు పెద్దగా వినిపించడంతో బయటికి వచ్చిన ప్రియ కంగారుగా హాల్లోకి వచ్చింది. ఏంటి అలా చూస్తున్నావు, పో బయటికి అని ముఖం మీదే తలుపు వేసి సోఫాలో కూలబడ్డాడు. ప్రియకి అసలు ఏం జరుగుతుందో అర్థం కాక మహేంద్ర వైపు చూసింది.
లోపలికి వెళ్ళు అని మహేంద్ర సైగ చేయటంతో ప్రియ తన రూమ్కి వెళ్ళగానే, నాన్న ఎందుకంత కోపం? కట్టుబట్టలతో అర్ధరాత్రి అమ్మ ఎక్కడికని వెళ్తుంది నాన్న? మీ అమ్మ నీతో పాటు నన్ను కూడా మోసం చేస్తుందని అస్సలు అనుకోలేదురా. కానీ మీ అమ్మకి తెలియాలి కదా, నమ్మిన వాళ్ళని మోసం చేస్తే ఆ బాధ ఎలా ఉంటుందో ఇప్పుడు తనకి అర్థమవుతుంది. ఎక్కువ ఆలోచించక నాన్న, పద అని ఇద్దరూ రూంలోకి వెళ్ళగానే బయట ఏడుస్తూ కూర్చున్న అనసూయ కోపంగా రగిలిపోయింది. ఆ మహీరా ఈ మహేంద్ర ఎలా సంతోషంగా ఉంటారో నేను చూస్తాను అని కోపంతో చేతిలో ఉన్న ఫోన్ తీసుకుని సంతోష్కి కాల్ చేసింది. టైం కాని టైంలో అనసూయ ఫోన్ చేసేసరికి చేస్తున్న ఆఫీస్ వర్క్ పక్కన పెట్టి ఫోన్ లిఫ్ట్ చేశాడు. చెప్పండి ఆంటీ అని అన్నాడు సంతోష్. ఏం చెప్పమంటావు సంతోష్, ఆ మౌలి అందరి బండారం బయట పెట్టి రచ్చరచ్చ చేసేసింది తెలుసా అంటూ జరిగిందంతా పూసగుచ్చినట్లు చెప్పింది. అంతా విన్న సంతోష్ షాక్లో బిగుసుకుపోయాడు. ఏంటాంటీ మీరనేది? అవును సంతోష్, నేను ఇప్పుడే మీ ఇంటికి వస్తున్నాను. ఏం చేస్తావో తెలియదు. నీకు మౌలి కావాలి, నాకు మా ఆయన సంపాదించిన ఆస్తి కావాలి. ఏం ప్లాన్ వేస్తావో ఏమో కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ మహేంద్ర మహీలు కలవడానికి వీల్లేదు అని వస్తున్న ట్యాక్సీని ఆపి ఎక్కింది. అంతా విన్న సంతోష్ ఫోన్ కట్ చేశాడు. ఏంటి సంతోష్ అలా ఉన్నావు? ఏముందమ్మా అని అనసూయ చెప్పిన అంతా విషయం చెప్పాడు సంతోష్. అంతా విన్న దేవయాని కోపంగా కొడుకు వైపు చూసింది. ఏమైందమ్మా అలా చూస్తున్నావు? చూడు సంతోష్, ఒకప్పుడు నాకు మహీరా అంటే ఇష్టం లేదు, ఒప్పుకుంటాను. అప్పుడేదో కోపంలో మౌలి జీవితం నాశనం చేయాలని నువ్వు ఎప్పుడు మౌలి జపం చేయకుండా టైంకి ఇంటికి వస్తావని అనసూయతో చేతులు కలిపాను. కానీ అదే నేను చేసిన తప్పు. చేసిన తప్పు మళ్ళీ మళ్ళీ నేను చేయలేను సంతోష్. నువ్వు కూడా మనసు మార్చుకుని ఆ అనసూయతో చేతులు కలిపావంటే మాత్రం అస్సలు ఊరుకునేది లేదు. అర్థమైందా అని అంది దేవయాని. నువ్వు చేసిన పనికే మహీరా జీవితం ఇప్పుడు ఎటూ కాకుండా ఉంది. చెప్పాలి అంటే ఒంటరిగా బతుకుతుంది. తనని కనీసం అలా అయినా బ్రతకనివ్వు. నీకు దండం పెడతాను. చెప్పుడు మాటలు వింటే నువ్వు పాడైపోతావు సంతోష్. ఇప్పటికైనా నీ జీవితం కోసం ఆలోచించరా. నీకంటూ ఒక కుటుంబం అయితే ఉండాలి కదా. నువ్వు కూడా నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావా అమ్మా? ఎంతో బాధగా అడిగాడు సంతోష్. సంతోష్ మా, నాకు మహేంద్ర అంటే కోపం. ఆ కోపంతోనే మహీరా జీవితాన్ని నాశనం చేశాను. అంతేగాని మహీరా మీద నాకు ఎప్పుడూ ఎటువంటి ఉద్దేశమూ లేదు అని సంతోష్ అనగానే దేవయాని ఇక ఏం మాట్లాడలేదు. కొడుకు తల నిమురుతూ, ఇకనైనా నువ్వు మారావు, అది చాలు నాకు. దాన్ని దేవయాని తన రూమ్కి వెళ్ళగానే సంతోష్ తనలో తానే నవ్వుకున్నాడు. ఎలా మారుతానమ్మా, కుదురుగా ఉన్న నన్ను ఆ మహేంద్ర గుడిలో రెచ్చగొట్టాడు. తప్పు చేశాడమ్మా వాడు. ఎలానో మహీరా వాడిని ఏలుకోదు కాబట్టి ఇకపై నా ప్లాను నేను అమలు చేయాలి. నిజం బయటపడినంత మాత్రాన ఆ మహేంద్ర నన్నేం చేయలేడు అని అనుకుంటాడు సంతోష్ మనసులో. మౌళి, నీ మనసు ఎలాంటిదో నాకు బాగా తెలుసు. ఇకపై నువ్వు ఆ మహేంద్ర కలిసి ఉండరని నా మనసు చెప్తుంది. ఏది ఏమైనా అంతా మన మంచికి. ఆ మహీరాని ఎలా నా సొంతం చేసుకోవాలో నాకు బాగా తెలుసు అని అనుకుని తనలో తానే నవ్వుకున్నాడు.
రూమ్కు వచ్చిన మహేంద్రను చూసి ఏం మాట్లాడలేదు ప్రియ. కానీ అత్తయ్య మామయ్య మధ్యలో గొడవ ఏంటో తెలుసుకోవాలని బావా అంటూ తనకి దగ్గరగా వచ్చింది. చెప్పు ప్రియా, అసలు మామయ్య ఎందుకు అంత కోపంగా ఉన్నారు? అత్తయ్యని ఎందుకు లోపలికి రానివ్వడం లేదు? ఒక్కటి కాదు, తన బుర్రలో తట్టిన ఆలోచనలన్నీ బయటపెట్టింది ప్రియా. ఓపిగ్గా జరిగిందంతా చెప్పాడు మహేంద్ర. విన్న ప్రియా షాక్గా చూసింది. బావా, ఇదంతా చేసింది? అవును, సంతోష్ ఇంకా అమ్మ. కానీ ఎందుకు బావా? ఎందుకంటే ఈ రోజుల్లో మంచిగా ఉంటే ఎవరికీ నచ్చదు కదా. అలానే మహీరా కూడా వాళ్ళకి నచ్చలేదు. అందరినీ వద్దు అనుకుని నాతో వచ్చింది. కానీ నేను మాత్రం ఏం చేశాను? తనకి బాధనే మిగిల్చాను. చివరికి నీకు కూడా అన్యాయం చేశాను. నువ్వు ఏం కావాలని చేయలేదు కదా బావా. తప్పు చేసిన వాళ్ళు సంతోషంగా ఉన్నారు, కానీ ఎందుకు మనం సంతోషంగా లేము? ప్రియా మాటలకి మహేంద్ర చివ్వున తలెత్తి చూశాడు. ఆమె మాటలకి అర్థమేమిటో తనకి అర్థం కాలేదు. బావా, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, స్నానం చేయి అని తన చేతికి టవలందించింది. కానీ మహేంద్ర ప్రియ చేతిని పట్టుకుని, నీ మాటలకి అర్థమేంటి ప్రియా అని అడిగాడు. పొద్దున్నే చెప్తాను బావా, కానీ ఒక్కటి, నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని నవ్వుతూ రూమ్ నుంచి బయటికి వెళ్ళగానే మహేంద్ర ఏం మాట్లాడలేదు. తనకి తెలుసు ప్రియ తనని పిచ్చిగా ప్రేమిస్తుందని. ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి సోఫాలో కూర్చున్నాడు. ఆలోచనలన్నీ పక్కన పెట్టి సీరియస్గా ల్యాప్టాప్ తీసుకున్నాడు. కానీ ఇంతలో ప్రియా వచ్చి అతని పక్కన కూర్చుని చేతిలో ఉన్న ల్యాప్టాప్ తీసుకుంది. ప్రియా, ఏం చేస్తున్నావు? బావా, నువ్వు అసలు భోజనమే చేయలేదు, ముందు తిను అని అతని చేతిలో ఫుడ్ ప్లేట్ పెట్టింది. నా మీద నీకు కోపం రావడం లేదా ప్రియా? ఎందుకు బావా కోపం? నువ్వేం కావాలని అందరినీ మోసం చేయలేదు కదా. నీకు తెలియకుండా అన్నీ అలా జరిగిపోయాయి. జరిగిందేదో జరిగింది కాబట్టి అవన్నీ వదిలే బావా, ముందు నువ్వు భోజనం చేయి అని బలవంతంగా తనకి భోజనం తినిపించింది. ప్రియా, ఇంకా నీ ప్రేమతో నన్ను చంపేయకే. అక్కడ మహీరా, ఇక్కడ నువ్వు. ఎవ్వరికీ ఏం చేయలేని పరిస్థితి నాది. ప్లీజ్ అందరూ నాకు దూరంగా ఉండండి అని మహేంద్ర అనగానే, దూరంగా ఉండాలని నువ్వనుకుంటే సరిపోతుందా అని అంటుంది. సరిపోతుంది, నేను ఎలానూ ఈ ఇంటి రక్తం కాదు కాబట్టి నువ్వు నాకు దూరంగా ఉండు. మహీ మాటలు పూర్తి కాకుండానే అతని చెంపపై ఒక్కటిచ్చింది ప్రియ. ఊహించిన చర్యకి మహేంద్ర షాక్గా చూస్తూ ఉంటాడు. నువ్వు ఈ ఇంటి రక్తం అయినా కాకపోయినా సరే నాకు మాత్రం బావవే. నువ్వు వేరు, నేను వేరే, కుటుంబం వేరే అన్నట్లు మాట్లాడుకు. మనం ఎప్పుడూ కలిసే ఉంటాం, అర్థమైందా అని అంది ప్రియ. చూపుడు వేలుతో బెదిరిస్తూ కోపంగా అరిచింది ప్రియ. ఏం మాట్లాడతాడు మహేంద్ర? ప్రియా కూడా తన కోసం ప్రాణాలు సైతం లెక్క చేయదు అని బెడ్ మీద ఆలోచనలతో పడుకోగానే తలంతా బరువుగా అనిపించి వెంటనే నిద్ర పట్టేసింది మహేంద్రకి. కానీ ప్రియకి మాత్రం నిద్ర పట్టలేదు. బెడ్ మీద మహేంద్ర దగ్గరికి చేరి అతని ఎదపై తలవాల్చి గట్టిగా కొట్టుకుంటున్న అతని గుండె చప్పుడు వింటూ కళ్ళు మూసుకుంది ప్రియ.
రేపు నా నిర్ణయం ఏమిటో చెబితే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో తెలియదు బావా అని అతని ఎదపై ముద్దపెట్టి నిద్రలోకి జారుకుంది. తెల్లవారింది. ఎప్పుడూ 5 గంటలకి నిద్రలేచే మౌలి ఇంకా పడుకోవడం చూసి బంగారం తల్లి చెంపపై చెయ్యి వేసి చూసి రెండు కళ్ళు పెద్దవి చేసింది. ఆంటీ, స్వప్న ఆంటీ అని పిలవగానే కిచెన్ రూమ్లో ఉన్న స్వప్న పరుగున లోపలికి వచ్చింది. ఏమైంది తల్లి, ఎందుకు అరుస్తున్నావు అని కంగారుగా అడిగింది స్వప్న. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.